సర్వైకల్ క్యాన్సర్పై మహిళలకి అవగాహన ఉండాలని, ప్రాథమిక దశలోనే గుర్తిస్తే ప్రాణాలు కాపాడుకోవచ్చన్నారు senior gynaecologist doctor Ramya Vandan Shetty. హనుమకొండలోని కళ్యాణి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్వాహకురాలు డాక్టర్ అంజనీదేవి ఆధ్వర్యంలో మహిళలకి ఉచిత HPV వ్యాక్సిన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళలు ఎదుర్కొంటున్న తీవ్రమైన సమస్యల్లో సర్వైకల్ క్యాన్సర్ ఒకటన్నారు డాక్టర్ రమ్య వందన్ శెట్టి. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ మహమ్మారిని తొలి దశలోనే గుర్తించి నివారించవచ్చని సూచించారు. సర్వైకల్ క్యాన్సర్పై అవగాహన లేకపోవటం వల్ల ప్రతి ఏడాది దేశవ్యాప్తంగా చాలా మంది మహిళలు క్యాన్సర్ బారిన పడుతున్నారని అన్నారు. HPV వ్యాక్సినేషన్ ద్వారా తొంభై శాతం సర్వైకల్ క్యాన్సర్ బారి నుంచి తప్పించుకోవచ్చన్నారు.
గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ వల్ల చాలామంది ఆడవాళ్ళు చనిపోతూ ఉంటారు. ఇది మెయిన్గా హ్యూమన్ పాపిలోమా వైరస్ అనే ఇన్ఫెక్షన్ ద్వారా ఈ క్యాన్సర్ వస్తుంది. అండ్ దీనికి మనకి లక్కీగా వ్యాక్సిన్ అనేది అవైలబుల్గా ఉంది. సో ఈ క్యాన్సర్కి నైన్ తొమ్మిదేళ్ల నుంచి నలభై ఐదేళ్ల వరకు ఆడవాళ్ళకి వ్యాక్సిన్ వేసుకోవచ్చు. తొమ్మిది నుంచి పదిహేను ఏళ్ల లోపు రెండు డోసులు, పదిహేను ఏళ్ళ నుంచి నలభై ఐదేళ్ల లోపు మూడు డోసులు వేసుకోవాలి. ఈ క్యా వ్యాక్సిన్ వేసుకుంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఈ క్యాన్సర్ ఛాన్స్ అనేది చాలా వరకు తగ్గుతుంది.
ఆడవాళ్ళు చాలామంది సర్వికల్ క్యాన్సర్ ద్వారా చనిపోతున్నారని తెలుసుకొని మేము ఇక్కడికి వచ్చి ఆ వ్యాక్సిన్ వేయించుకోవాలని అంజనీదేవి మేడం మాకు ఫ్రీగా వ్యాక్సిన్ వేసింది ఈరోజు ఆడవాళ్ళ కోసం. మేడానికి thanks.